అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి బిల్డింగ్ సొసైటీ ఎన్నికలు ఏకగ్రీవం. పదిహేనేళ్ల అనంతరం నిర్వహించిన ఎన్నికల్లో ఏడుగురు సభ్యులు ఏకగ్రీవ ఎన్నిక. పీపీపీ విధానంపై అవాస్తవాలు ప్రచారం చేస్తున్న వైసీపీ వామపక్ష పార్టీలపై మండిపడ్డ బీజేపీ శ్రేణులు. కువైట్ పర్యటనలో ఉన్న TUDA chairman, T T D ex official member Carlos Diwakar రెడ్డిని మర్యాదపూర్వకంగా కలుసుకున్న కువైట్ అధ్యక్షుడు కొండామర్రి శ్రీహరి నాయుడు. వలసపల్లిలో రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహణ. హాజరైన వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి బిల్డింగ్ సొసైటీ ఎన్నికలు నిర్వహించి పదిహేను ఏళ్ల అనంతరం నేడు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో నిర్వహించిన బిల్డింగ్ సొసైటీ ఎన్నికల్లో ఏకగ్రీవం అయ్యాయి.
అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేశారు. ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఈ నెల ఇరవై రెండవ తేదీ నామినేషన్లు దాఖలు చేశారు. ఇరవై మూడు నామినేషన్ల పరిశీలన, ఇరవై నాలుగు నామినేషన్ల పరిశీలన అనంతరం తుది జాబితా విడుదల చేశారు. నేడు పవన్ కుమార్ నామినేషన్ ఉపసంహరించుకోవడంతో మిగిలిన ఏడుగురు అభ్యర్థులు ఏకగ్రీవంగా డైరెక్టర్లుగా ఎన్నిక అయినట్లు ఎన్నికల అధికారి రాజశేఖర్ రెడ్డి మీడియాకు తెలిపారు. మదనపల్లి బిల్డింగ్ సొసైటీ డైరెక్టర్లుగా B Mahesh Kumar, N Reddappa, K Veera Venkata Sivaji, B Sivananda Naik, K Venkatachalapathi, S Reddy Shamsheer, U నరేష్లు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు అధికారులు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో divisional cooperative officer Roshan Zameer, person incharge Praveen Kumar తదితరులు పాల్గొన్నారు.
గారి ఉత్తర్వుల మేరకు Madanapalle cooperative house building society ఎన్నికలు జరపమని చెప్పి జిల్లా కలెక్టర్ గారు ఆదేశించారు. వారి ఆదేశం మేరకు ఈ ఎన్నికలు జరపబడినవి. పద్దెనిమిదవ తేదీ అక్టోబర్ నెల పద్దెనిమిదవ తేదీ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇరవై రెండవ తేదీ ఇరవై రెండు పది ఇరవై ఐదవ తేదీ సొసైటీకి సంబంధించిన నామినేషన్ స్వీకరించడం జరిగింది. ఆ రోజున ఎనిమిది నామినేషన్లు వచ్చినవి. తదుపరి ఇరవై మూడవ తేదీ నామినేషన్ల పరిశీలన అనంతరము అవి వ్యాలిడ్ నామినేషన్లుగా భావించబడినవి. అవి ఎనిమిది చెల్లుబాటు అయినవి. తదుపరి ఇరవై నాలుగు పది ఇరవై ఐదవ తేదీ విత్డ్రాయలు ప్లస్ విత్డ్రాయల్ టైం ఇచ్చి సాయంత్రం ఐదు వరకు టైం ఇవ్వడం జరిగింది. ఆ టైంలో ఒక ఒకరు మాత్రం పవన్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి మాత్రమే విత్డ్రాయల్ చేసుకోవడం జరిగినది. సొసైటీ బైలా నిబంధనల ప్రకారం సంఘానికి ఏడు మంది డైరెక్టర్లు అవసరం కనుక ఆ ఏడు మంది డైరెక్టర్లు ఉన్నారు కనుక ఈ ఏడు మంది ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు పాలకవర్గ సభ్యులుగా ఎన్నికైనట్టు ప్రకటించడమైనది. ఈ రోజు.
Vijay Kumar, Shri N Reddappa son of N Sekhar, Shri Veera Venkata Shivaji son of M Murali, Shri B Sivananda Naik son of Srirama Naik, Shri K Venkata Chalapathi son of K Krishnappa, Shri S Reddy Shameer son of S Shabjan, Shri U Naresh son of U Tirupataiah. వీళ్ళు ఏడు మంది, ఏడు పోస్టులు ఉంటాయి. ఏడు మందిగా వీళ్ళు డైరెక్టర్గా ఎన్నుకోబడినారు. రేపు ఎన్నికల్లో ప్రెసిడెంట్ ఎన్నిక ఎన్నిక జరుగుతుంది.
వీరి పదవీ కాలం వచ్చి ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు ఉంటుంది.
Thank you sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లి హౌసింగ్ సొసైటీకి సంబంధించి సుమారు పదహైదు సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరగడం జరిగింది జరిగింది జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు గత నెల నుంచి ఎన్నికల ప్రాసెస్ జరిగింది. ఈ ఎన్నికలు ఏకగ్రీవంగా అయ్యి డైరెక్టర్స్గా సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ నా తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఎన్నికలు సజావుగా జరగడానికి ఆదేశాలు ఇచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, డిస్టిక్ కోఆపరేటివ్ ఆఫీసర్ గారికి, ఎలక్షన్ ఆఫీసర్కు, డిఐసి గారికి అందరికీ మదనపల్లి డిఎల్సిఓ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్న గాయత్రి మాత ఆలయం నందు నేడు రవిస్వామి, యోగిస్వామి ఆధ్వర్యంలో గణపతి హోమం, అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుధాకర్ నాయుడు, జర్మన్ రాజు, హేమంత్, నాగరాజు, రాజు, సాయి, విశ్వనాథ్ పాల్గొన్నారు.
ఉత్తరోత్తర శుభక్రియ
కువైట్ పర్యటనలో ఉన్న TUDA chairman, T T D ex officio member Dollars Diwakar రెడ్డిని ఎన్ఆర్ఐ పాల ఏకరి కువైట్ అధ్యక్షులు కొండమర్రి శ్రీహరి నాయుడు కలిశారు.
ఈ సందర్భంగా గల్ఫ్ దేశాల్లో తెలుగు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ఆరోగ్య ఇబ్బందులు, ప్రమాదాల సమయంలో ప్రభుత్వ సహాయం అవసరం వంటి అంశాలను తెలియజేశారు. అలాగే రేణిగుంట విమానాశ్రయం నుండి కువైట్కు విమాన సర్వీసులు ప్రారంభించాలని కోరారు. దివాకర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని, ఎన్ఆర్ఐల సమస్యల్లో ముఖ్యమంత్రికి లోకేష్ వివరించి చర్యలు తీసుకునేలా చూస్తానని హామీ ఇచ్చారు.
ఏపీలోని కూటమి ప్రభుత్వం పీపీపీ విధానంలో మెడికల్ కళాశాల నిర్మాణాలకు శ్రీకారం చుట్టిందని, ఈ విధానంపై ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ, వామపక్షాలు అవాస్తవాలు ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని బీజేపీ సీనియర్ నాయకులు చల్లపల్లి నరసింహారెడ్డి విమర్శించారు.
శుక్రవారం తన నివాసంలో బీజేపీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరసింహారెడ్డి మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర ప్రభుత్వం ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాల నిర్మాణాల ప్రతిపాదన తీసుకువచ్చిందన్నారు. అందులో భాగంగానే ఏపీకి పదిహేడు మెడికల్ కళాశాలను మంజూరు చేసిందన్నారు. వీటి నిర్మాణానికి రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలు మంజూరు చేసిందని, అయితే అప్పటి వైసీపీ ప్రభుత్వం పదిహేను వందల యాభై కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసి మిగిలిన నిధులను దుర్వినియోగం చేసిందన్నారు. అంతేకాకుండా నాబార్డ్ సైతం మెడికల్ కళాశాల నిర్మాణానికి పదిహేను శాతం రుణాలు ఇచ్చిందన్నారు. వీటిని సైతం ఆ పార్టీ నాయకులు స్వాహా చేశారన్నారు. గతంలో మెడికల్ కళాశాల పేరిట నిధులను దుర్వినియోగం చేసి ప్రస్తుతం పీపీపీ విధానంపై వైఎస్ఆర్సీపీ నేతలు విమర్శలు చేస్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని ఎద్దేవా చేశారు. దీనికి తోడు వైకాపాకు వామపక్ష నాయకులు వత్తాసు పలకడం విడ్డూరంగా ఉందన్నారు. త్రీ వి టూ దేశ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవడమే వామపక్ష పార్టీల విధానమన్నారు. దేశంలో త్వరలో ఆ పార్టీలు కనుమరుగవడం ఖాయమన్నారు. పీపీపీ విధానం అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని, ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా డెబ్బై శాతం, రాష్ట్ర ప్రభుత్వం వాటా ముప్పై శాతం ఉంటుందన్నారు. వచ్చే ఏడాది అనగా రెండు వేల ఇరవై ఆరు నాటికి మెడికల్ కళాశాల నిర్మాణాన్ని పూర్తి చేసి తరగతిలో ప్రారంభించడం జరుగుతుందన్నారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ మదనపల్లి మెడికల్ కళాశాలపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని, కళాశాలను త్వరగా పూర్తి చేయాలని పట్టుదలతో ఉన్నారన్నారు. కళాశాల నిర్మాణం పూర్తయిన వెంటనే నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు మరియు ఇరవై ఐదు పీజీ మెడికల్ సీట్లు విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయన్నారు. త్రీ వి త్రీ అదేవిధంగా ఆరు వందల ఇరవై ఐదు బెడ్లు రోగులకు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఓపీడీ రోగులకు మందులు పూర్తిగా ఉచితమన్నారు. కూటమి పాలనలో ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో పయనిస్తుందని, ఇందుకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని స్పష్టం చేశారు. కావున ఇప్పటికైనా వైసీపీ నాయకులు అసత్య ఆరోపణలు మాని అభివృద్ధికి సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాజంపేట పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి ఆకుల కృష్ణమూర్తి, ఎస్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు పిల్లాస్వామి నాయక్, అజ్మతుల్లా ఖాన్, జేకే వర్మ, పూల నాగరాజు, బర్నేపల్లి రవికుమార్, మఠం కిరణ్ కుమార్, శ్రీకాంత్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని నిర్ణయం తీసుకుంది. రెండు వేల పంతొమ్మిది నుండి మనం పదిహేడు కాలేజీలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం మన దీనికి వేల నాలుగు వందల ఎనభై కోట్లు శాంక్షన్ చేశారు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఖర్చు చేసింది వైసీపీ వాళ్ళు పదహైదు వందల యాభై కోట్లు పాయింట్ ముప్పై తొమ్మిది పదహైదు వందల యాభై కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే అందులో కూడా ఇప్పుడు మదనపల్లి మెడికల్
దూరం చేసింది జగన్మోహన్ రెడ్డి. నూట ఐదు జీవో నెంబర్ తీసుకొని వచ్చాడు. ఆ రోజు మేమంతా కూడా అడిగితే మళ్ళీ ఏం చెప్పినారు, ఈ జీవో రాగానే మేము రద్దు చేస్తామని. ఆ జీవోనే రద్దు చేయలేం. నూట ఎనిమిది నూట ఎనిమిది జీవో నెంబర్ తీసుకొచ్చి ఎవరైతే మైనార్టీలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఆ రోజు ఏ సంఘాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించలేదు. ఎందుకు ప్రశ్నించలేదంటే అది వాళ్ళే సమాధానం చెప్పాలి. ప్రతి పీపీఏ మోడల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ అనేది మెరిట్ ప్రకారము ఉంటుంది. Category A seat fifteen percent ఉంటుంది, కేటగిరీ బి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. ఇక్కడ ఎవరికి కానీ బడుగు బలహీన వర్గాలకి ఎవరికి కానీ పిల్లలకి చదువు నుంచి మెడికల్ విద్య నుంచి దూరం చేసే ప్రసక్తే ఉండదు. ఆ జీవో తెచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు ధర్నా చేస్తా ఉండే వాళ్ళంతా కూడా పోయి అడగాలి, ఎందుకు నువ్వు నూట ఎనిమిది జీవో తీసుకొని వచ్చి మా బడుగు బలహీన వర్గాల పిల్లలకంతా కూడా వైద్య విద్యను దూరం చేశావు అనేది.
ఏఐటియుసి అన్నమయ్య జిల్లా organising secretary Saleem Basha, Madanapalle municipal workers union అధ్యక్ష కార్యదర్శులు ఎస్ మస్తాన్, చలపతి నాయుడు జెండా ఊపి బైక్ ర్యాలీని ప్రారంభించిన ఏఐటియుసి అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి Sambasiva, Madanapalle municipal workers union అధ్యక్షులు ఎస్ మస్తాన్.
రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు మదనపల్లె మున్సిపల్ కార్యాలయం నుంచి Bengaluru bus stand, Mallikarjuna circle, post office circle, N T R circle, Neerugattivaripalli, Ramarao colony, Gollapalli R T C bus stand మీదుగా తిరిగి మున్సిపల్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని, కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన వాగ్దానాలను విస్మరిస్తుందని, కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న వ్యతిరేక ధోరణికి నిరసనగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని, వెంటనే కార్మిక సంఘ నాయకులతో చర్చలు జరిపి సమస్యలను పరిష్కరించడంలో చొరవ చూపాలని, పర్మనెంట్ కార్మికులకు పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే విడుదల చేసి పన్నెండవ పీఆర్సీను అమలు చేయాలని, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వాలని, కార్మికులందరినీ నిర్మోహమాటంగా పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. ఒక పక్క విపరీతంగా పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా కార్మికుల శాతాన్ని పెంచి పని భారాన్ని తగ్గించాలని, కార్మికులందరికీ ప్రభుత్వమే మున్సిపల్ క్వార్టర్స్ నిర్మించి ఇవ్వాలని, రిటైర్డ్ అయిన మరియు చనిపోయిన కార్మికుల కుటుంబం సభ్యులకు ఉద్యోగం కల్పించాలని, ఈపీఎఫ్లో నెలకొన్న సమస్యలను పరిష్కారం చేయాలని కోరారు. పేరుకు మాత్రం ఈఎస్ఐ సాకుతో కార్మికుల జీతాల నుంచి ప్రతి నెల దాదాపుగా రెండు వందల రూపాయలు కట్ చేస్తున్న ఉపయోగం లేకుండా ఉందని, అనారోగ్య సమస్యలు వచ్చి ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్తే సరిగ్గా పట్టించుకునే పరిస్థితిలో లేవని, అంత మాత్రాన ప్రతి నెల కార్మికులు ఈఎస్ఐ ఎందుకు చెల్లించాలని ప్రశ్నించారు. వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈఎస్ఐ హాస్పిటల్లో సౌకర్యాలు మెరుగుపరచాలని డిమాండ్ చేశారు. ఇకపైనైనా కార్మికుల సమస్యల పట్ల నిర్లక్ష్యం వహిస్తే భవిష్యత్తు పోరాటాలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి మున్సిపల్ వర్కర్స్ యూనియన్ సహాయ కార్యదర్శి దేవేంద్ర, సాంబశివ నాయక్, ఉపాధ్యక్షులు రాధా, వాసు, చంద్ర నరసింహులు, వంశీ, బీదం శ్రీనివాసులు, లోకేష్, రవితేజ, ఎన్ వెంకటరమణ, కదిరప్ప మరియు కార్మికులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా మున్సిపాలిటీల్లో పనిచేస్తున్నటువంటి అటు పారిశుద్ధ కార్మికులు కావచ్చు, అటు పర్మనెంట్ కార్మికులు కావచ్చు, అలాగే ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు కావచ్చు, వీరందరి సమస్యలను పరిష్కారం చేయాలని గత ఎంతో కాలంగా పోరాటాలు చేస్తున్నా కూడా ప్రభుత్వం వహిస్తున్నటువంటి ఈ నిర్లక్ష్య ధోరణికి వ్యతిరేకంగా A P municipal workers union A I T U C రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈ నెల పదమూడవ తేదీ నుంచి ఆందోళన కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఈ నెల పదమూడవ తేదీన స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి సమ్మె నోటీసును అందించడం జరిగింది. అలాగే ఇరవై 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 తేదీన మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించి అన్నమయ్య జిల్లా స్థానిక మున్సిపల్ కార్యాలయం.
ఈరోజు ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. రాష్ట్ర పిలుపు మేరకు ఈ నెల పదమూడో తారీఖు నుంచి దశల వారీగా కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఈరోజు అన్నమయ్య డిస్టిక్ మదనపల్లి మున్సిపాలిటీ కార్యాలయం ఎదుటి నుంచి Bengaluru bus stand, market yard Niruguttivarapalli, ఇక్కడ Chowdeswamma circle, Ramarao colony, S B I colony మీదుగా వచ్చి ఆర్టీసీ బస్ స్టాండ్ సర్కిల్ నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ యథావిధిగా మున్సిపల్ కార్యాలయానికి చేరుకొని ఈ బైక్ ర్యాలీని యథావిధిగా విజయవంతం చేయడం జరిగింది. దీనికి పాల్గొన్నటువంటి కార్మికులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది మొదలుకొని ఇక్కడ పారిశుద్ధ కార్మికులుగా పనిచేస్తున్నాం. దీంట్లో ఎంతోమంది ఈరోజు రిటైర్డ్ అయ్యే పరిస్థితిలో కూడా ఉన్నారు. కానీ వాళ్లకు కరోనా టైంలో చాలా ప్రజలకందరికీ సేవలు చేసి ఈరోజు ఎట్లా కాని పరిస్థితిలో వాళ్ళు ఈరోజు వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళకి రావాల్సినటువంటి ఏమి కానీ పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఏమి సౌకర్యాలు లేనందున, అలాగే ఇక్కడ ఉన్నటువంటి డేటా బర్త్లు కానీ అన్నిటికీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది దయ ఉంచి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కమిషనర్ గారు కూడా గుర్తించి వాళ్ళకి ఏం కావాలో అవన్నీ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇంకా భవిష్యత్తులో జరిగే
టీడీపీ ఇన్ఛార్జి చెల్లాబాబుపై వైసీపీ నాయకులు చేసిన ఆరోపణలు ఖండించిన టీడీపీ నాయకుడు సుహేల్ బాషా.
నేడు పట్టణంలోని సుహేల్ బాషా స్వగృహం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లాబాబుపై వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన ఆరోపణలు ఖండించారు. అలాగే అపోజిషన్ పార్టీ వారు పుంగనూరు నియోజకవర్గంలో అభివృద్ధి లేదని పుంగనూరు బెంగళూరు జాతీయ రహదారిపై వరి నాట్లు నాటుతూ నిరసన తెలుపుతూ ఉండడంతో మేము తలెత్తుకు తిరగలేకపోతున్నామని, దీనికి ప్రభుత్వం సహకరించి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయాలని, త్వరగా రోడ్లు బాగు చేయాలని కోరారు. అలాగే గత ప్రభుత్వంలో టీడీపీ పార్టీ కోసం ఎంతో కష్టపడి కేసులు పెట్టించుకొని కుటుంబాలకు దూరంగా బతికిన టీడీపీ నాయకులను గుర్తించి వారికి అండగా ఉండాలని ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబును కోరారు.
అవుతారు మీరు. ఈరోజు మేము మీరు వాళ్ళని గాలికి వదిలేసి ఒక వాళ్లకు ఇష్టం లేని వ్యక్తులు ఆయన పైన అభాండాలు వేస్తూ ఉంటే, కుట్రలు కుతంత్రాలు షడ్యంత్రాలు చేస్తూ ఉంటే మీరు చూస్తూ ఊరుకుంటా ఉంటే మా కడుపు కాలుతా ఉంది సార్. మేము వ్యాపారాలు చేసుకుంటున్నాం, మేము మా వ్యాపారాలను వదులుకొని రాజకీయాలు చేసినాం, మా కుటుంబాలను వదిలేసి రాజకీయాలు చేసినాం, మా బిడ్డలను వదులుకొని రాజకీయాలు చేసినాం. తొమ్మిది నెలల నా నా భార్య బాలింత సార్. ఆ రోజు నేను అరెస్ట్ అయ్యి వచ్చిన, నాకు తెలుసు ఆ బాధ ఎట్లుంటుందని. దయచేసి మీరు అర్థం చేసుకోవాలా, ఎందుకంటే మీరు కూడా జైలుకు పోయొచ్చారు, ఎలా ఉంటుంది పరిస్థితి మీకు తెలుసు. అందుకే మా బాధ మీరు తెలుసుకొని మాకు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని మీ మీడియా ముఖంగా కోరుకుంటూ, మా అధిష్టానం తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి పుంగనూరు నియోజకవర్గం పైన ప్రత్యేక దృష్టి సాధించి మాకు న్యాయం చేసి, మా ఇన్ఛార్జ్ వర్యులకు న్యాయం చేసి, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకు న్యాయం చేస్తారని శిరస్సు వంచి దండం పెట్టి కోరుకుంటా ఉన్నాను సార్. జై హింద్, జై తెలుగుదేశం.
మదనపల్లి దేవతా నగర్ గల చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ నందు Greater Rayalaseema Imam housing colony vice president Maulana Mohiuddin Meria multimedia and technology founder గారైనటువంటి అంజద్ జన్మదిన వేడుకలు చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలోని చిన్నారులు ఆనంద వృద్ధాశ్రమంలోని వృద్ధుల మధ్య కోలాహలంగా జరిగింది.
సంస్థలోని చిన్నారుల కేరింతల నడుమ అంజద్ ఖాన్ స్వాగతం పలికారు. సంస్థ జనరల్ సెక్రటరీ ఏ కవితారాణి తదుపరి చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న సేవలు, ఆనంద వృద్ధాశ్రమం, ముత్తు ఆంగ్ల మాధ్యమ పాఠశాల ద్వారా అందిస్తున్న సేవలు, పిల్లల గురించి, వృద్ధుల గురించి వివరించారు. తదుపరి మౌలానా అంజద్ మాట్లాడుతూ సంస్థకు రావడం చాలా ఆనందకరం. ఈ పిల్లలను చూస్తూ తన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం అదృష్టకరం. సంస్థ చేస్తున్న సేవలు సమాజానికి ఎంతో స్ఫూర్తిదాయకం. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని అంజద్ ఖాన్ సహాయ సహకారాలు ఎప్పుడూ సంస్థకు ఉంటాయని భరోసా ఇచ్చారు. తదుపరి పిల్లలందరికీ పండ్లు, జ్యూస్లు, బ్రెడ్లు అందించి వారి దాతృత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ జనరల్ సెక్రటరీ ఏ కవితారాణి అంజద్ ఖాన్ ను సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు.
వలసపల్లి పంచాయతీ జవహర్ నవోదయ పాఠశాలకు ఎదురుగా సర్పంచ్ యువ నాయకులు గువ్వల నాగరాజారెడ్డి అధ్యక్షతన రచ్చబండ ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణపై కోటి సంతకాల కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్, పరిశీలకులు నూతన కాలువ అనుషారెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, జన్నే రాజేంద్ర నాయుడు, మేధావుల ఫోరం రాష్ట్ర కార్యదర్శి విఎస్ రెడ్డి, మండల వైసీపీ కన్వీనర్ దండు కరుణాకర్ రెడ్డి, యువజన విభాగం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి షేక్ ఇర్ఫాన్, ఎంపీటీసీ మున్రెడ్డి తదితరులు హాజరయ్యారు. ముందుగా వీరికి నాగరాజరెడ్డి శాలువాలు, పుష్పగుచ్చాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రజలకు మేలు చేస్తామని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వారి విధానాలతో ప్రజలకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాల నిర్మాణానికి శ్రీకారం చుట్టి పేద విద్యార్థులకు వైద్య చేరువ చేసేందుకు కృషి చేశారన్నారు. అయితే వాటిని ప్రస్తుతం రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం పీపీపీ విధానంలోకి మార్చి పేద విద్యార్థులకు వైద్య విద్యను అందని ద్రాక్ష చేయడమే కాకుండా నిరుపేదలకు ఉచిత వైద్యాన్ని దూరం చేస్తుందని విమర్శించారు. ప్రజలను ఇబ్బందులకు గురి చేయడమే సీఎం చంద్రబాబు విజనరీ అని విమర్శించారు. గత ప్రభుత్వం నిర్మించిన మెడికల్ కళాశాలలో నాణ్యతగా లేవని కూటమి నేతలు గగ్గోలు పెడుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారన్నారు. మెడికల్ కళాశాలను పీపీపీ విధానంలో నిర్వహిస్తే ప్రజలు, నిరుపేద విద్యార్థులు నష్టపోతారన్నారు. అంతేకాకుండా ప్రైవేట్ సంస్థలకు కొన్ని సంవత్సరాల పాటు నిర్వహణకు ఒప్పందం కుదుర్చుకోవడం జరుగుతుందని, తద్వారా వైద్య విద్య వైద్యాన్ని కొనుగోలు చేయాల్సిన దుస్థితి ఏర్పడుతుందన్నారు. కావున ప్రైవేటీకరణ పీపీపీ విధానానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ ఉద్యమంలో ప్రజలు భాగస్వాములు కావాలని వారు పిలుపునిచ్చారు. అనంతరం వలసపల్లి సర్పంచ్ గువ్వల నాగరాజం రెడ్డి మాట్లాడుతూ నాడు ప్రజలకు మంచి చేయాలని మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ మెడికల్ కళాశాలలో తీసుకొస్తే నేడు కూటమి ప్రభుత్వం వాటిని నిర్వీర్యం చేస్తుందని విమర్శించారు. వలసపల్లి పంచాయతీలో వైసీపీ కార్యక్రమాలకు విశేష స్పందన లభిస్తుందని, ఇందుకు పంచాయతీ ప్రజల సహకారం మరవలేనిదన్నారు. కూటమి ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళతామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో చిప్పిలి మల్లికార్జున్ రెడ్డి, కొత్తిండ్లు హబీబ్, స్థానిక వైసీపీ నాయకులు ఎన్ పెద్ద రెడ్డప్పారెడ్డి, ఎన్ సురేంద్రారెడ్డి, జన్నే నాగరాజ, ఉదయ్ కుమార్ రెడ్డి, నాగయ్య, టి నాగభూషణ్ రెడ్డి, సి సిద్ధారెడ్డి, పంచాయతీ మహిళా అధ్యక్షురాలు శ్యామలమ్మ, కార్యదర్శి జ్యోతి, పివి రమణ, మహదేవరెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.